ghee లో మనకి ఫ్యాట్ ఉంటుంది, కానీ దానిలో రెండు ప్రాపర్టీస్ ఉంటాయి. ఒకటి మంచి చెడు రెండు చేస్తుంది. సో చిన్నపిల్లల్లో ghee కి పెద్ద రెస్ట్రిక్షన్ ఉండదు, పిల్లలందరూ తీసుకోవచ్చు ghee. అందులో బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ghee లో ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఏ కానీ ఇవన్నీ మనకి ఐకి కానీ స్కిన్ రిలేటెడ్గా కానీ హెయిర్ రిలేటెడ్గా ఇన్ఫ్లమేషన్ ఇవన్నీ తగ్గించడానికి ghee చాలా హెల్ప్ అవుతుంది. ఎవరు వాడకూడదంటే పెద్దవాళ్ళల్లో కానీ ఎవరికైతే హార్ట్ ఇష్యూస్ ఉంటాయి, ఎందుకంటే అందులో సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఇవి, సో ఇవి ఎక్కువ వాడకూడదు. మంచి చేసేది ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది ఉంటుంది కాబట్టి మనలో బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది, ఎల్డిఎల్ అనేది తగ్గిస్తుంది. సో ఇది హెచ్డిఎల్ ఇంప్రూవ్ చేయడానికి నెయ్యి అనేది చాలా అవసరం.